హాయ్ ఫ్రెండ్స్, మనకి బతుకమ్మ అయితే దగ్గరకు వచ్చేస్తుంది కదా. బతుకమ్మకి కోలాటం చేయాలన్నా, దసరా నవరాత్రులకి అమ్మవారి ముందు కోలాటం చేయాలన్నా మరి టైం దగ్గరకు వచ్చేసింది కదా. ఈజీ స్టెప్స్ అయితే 4 చెప్తానండి, ఇప్పుడు చూసి నేర్చుకోండి. ఫస్ట్ రండి, single stick. 1 2 3 4. Only right leg మాత్రమే. 1 2 3 4. లెఫ్ట్ హ్యాండ్ ఇక్కడే ఉంటుంది, ఓన్లీ రైట్ హ్యాండ్ తోటే. 1 2 3 4. Okay, single stick. First step అయిపోయింది. 2 స్టిక్స్ తోటి second step. Step 2, right leg only. 1 2 3 4. Left leg కదలకుండా ఇక్కడే పెట్టేసి ఓన్లీ రైట్ లెగ్గే. 1 2 3 4. స్టిక్స్తో చూద్దాము. 1 2 3 4. ఒకసారి స్టెప్ మొత్తం చూద్దాము. Second step. 1 2 3 4 5 6 7 8. Step 3, 3 sticks అనమాట. ఇప్పుడు 1 2 3 only. 1 2 3 1 2 3 opposite. మనకి స్టిక్ ఈ సైడ్ వచ్చినప్పుడు లెఫ్ట్ లెగ్ వస్తుంది, ఈ సైడ్ వచ్చినప్పుడు రైట్ లెగ్ ఆపోజిట్ వస్తుంది. 1 2 3 1 2 3 1 2 3 1 2 3. జస్ట్ మనం లెగ్ వెనకకి బెండ్ చేయటమే. ఒకసారి మళ్ళీ చూడండి. ఫస్ట్ రైట్ సైడ్ వస్తుంది, opposite left leg. 1 2 3 1 2 3 1 2 3 1 2 3. Okay, పైనుంచి కిందికి, కింద నుంచి పైకి, పైనుంచి 1 2 3, కింద నుంచి మళ్ళీ 1 2 3 ఆపోజిట్. స్టెప్ 4, ముందు లెగ్ మూమెంట్ చూద్దాము. రైట్ లెగ్ 1 2 3 4. ఇప్పుడు స్టిక్స్తో చూద్దాము. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 5 6 7 8. First right leg, opposite hand left side. Next left leg right side. 1 2 3 4 5 6 7 8. Step 4 complete. నాలుగు స్టెప్పులు కలిసి ఒకసారి చేద్దాం చూడండి. 1 2 3 4 5.
6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 4, 5, 6, 7, 8. మరిన్ని కోలాటం వీడియోస్, ఈజీ స్టెప్స్ కావాలి, బేసిక్స్ అనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.